Welcome to Prajaakshethram. Kashmir Pahalgam ఉగ్రదాడి తరువాత సింధు జలాల ఒప్పందం నిలుపుదల నుంచి operation sindoor వరకు భారత ప్రభుత్వం, భారత సైన్యం వ్యవహరించిన తీరు, చూపిన తెగువ అత్యంత ప్రశంసనీయం. భారత్ సరిహద్దుల భద్రతపై, రక్షణ వ్యవస్థల శక్తి సామర్థ్యాలపై భారతీయులతో సహా ముఖ్యంగా పాకిస్తాన్ ప్రభుత్వానికి, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రమూకలకు, ఇంకా చెప్పాలంటే ప్రపంచానికి ఖచ్చితమైన అవగాహన కలిగింది. ప్రస్తుతం ప్రపంచంలో జరుగుతున్న యుద్ధాల్లో అత్యంత బలమైన దేశాలు, గ్రూపులు ఉన్నప్పటికీ గగనతల రక్షణ వ్యవస్థలో బలంగా ఉన్న ఆయా దేశాలు కూడా భారీగానే నష్టాన్ని చవిచూశాయి. operation sindoor పూర్తి స్థాయి యుద్ధం కాకపోయినప్పటికీ భారత్ స్వదేశీ, విదేశీ కలబోతలతో కూడిన అస్త్రాలతో, పూర్తి సమన్వయంతో, అంచెలంచెల రక్షణ వ్యవస్థలతో పాకిస్తాన్ నుంచి ప్రయోగించిన వందలాది డ్రోన్లు, మిస్సైళ్లను దాదాపు 100కి 100% గగనతలంలోనే భారత సైన్యం అడ్డుకున్న తీరు ఔరా అనిపించక మానదు. భారత్ ఆయుధాల ప్రయోగం, గగనతల రక్షణ, సముద్ర వ్యూహాలు, సైన్యం సాధించిన విజయాలు కొన్ని దేశాలకు కడుపు మంటను మిగిల్చితే మరికొన్ని దేశాలకు కనువిప్పును కలిగించి ఉంటుంది. పాకిస్తాన్తో పాటు అప్పుడప్పుడు కవ్వింపులకు దిగే చైనా, పాకిస్తాన్కు అండగా నిలిచిన టర్కీ, భారత్ ఆయుధాల కోసం తమపై పెద్దగా ఆధారపడట్లేదని అక్కసు వెళ్లగక్కే అమెరికా operation sindoor విజయాన్ని జీర్ణించుకోలేవని చెప్పొచ్చు. చైనా పాకిస్తాన్కు మద్దతు తెలపగా టర్కీ నేరుగా రంగప్రవేశం చేసింది. అమెరికా మాత్రం గోడ మీద పిల్లిలా పాకిస్తాన్ వైపు కాళ్లు పెట్టుకుని భారత్ వైపు చూస్తూ ఉండిపోయిన విధంగా వ్యవహరించింది. కాల్పుల విరమణ కోసం భారత్ పాక్ మధ్య చర్చల్లో అమెరికా కూడా భాగం అయుండొచ్చు. భారత్ దాడికి అప్పటికే బెంబేలెత్తిన పాక్ కాల్పుల విరమణకు పాక్ కాళ్లబేరానికి రావడాన్ని చెప్పడం మానేసి తనేదో యుద్ధాన్ని ఆపినట్టు, ట్రేడ్ భయాన్ని కలిగించబట్టే ఇరు దేశాలు కాల్పుల విరమణకు ఒప్పుకున్నాయంటూ కల్లబొల్లి మాటలతో భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ని తక్కువ చేసే ప్రయత్నం అమెరికా చేయడం, ఇండియా తీవ్రంగా వ్యతిరేకించిన ఐఎంఎఫ్ రుణాన్ని అమెరికా వెనుకుండి పాక్కు వచ్చేలా చేయడం చూస్తుంటే భారత్ పట్ల అసలైన అమెరికా కోణం అర్థం చేసుకోవచ్చు. వ్యాపార అవసరాలు, చైనాను నిలువరించడం, ఇతర కారణాలతో భారత్తో స్నేహం నటిస్తున్న అమెరికాతో అదే విధంగా భారత్ సైతం వ్యవహరిస్తే సరిపోతుంది. తాజా ఘటనలతో గతంలో హౌడీ మోడీ అంటూ అమెరికాపై, ముఖ్యంగా ట్రంప్పై మితిమీరి చూపిన అభిమానం బూడిదలో పోసిన పన్నీరని తేలిపోయింది. భారత్ పాక్ మధ్య కాల్పుల విరమణపై అమెరికా వ్యాఖ్యలను భారత్ ఖండిస్తున్నా ట్రంప్ తిరిగి అవే మాటలను రోజూ వల్లెవేస్తుండడం చూస్తుంటే అమెరికా, ట్రంప్ పరోక్షంగా భారత్పై అక్కసును, Narendra Modi గారిపై ఆధిపత్యాన్ని చూపుతున్నట్టే కనిపిస్తుంది.